వనపర్తి జిల్లా అటవీ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ పాఠశాలకు వన దినోత్సవ కార్యక్రమాన్ని వనపర్తి జిల్లా ఎఫ్ఆర్ఓ నిఖిల్ రెడ్డి ఆధ్వర్యంలో, deputy forest range officer Rajinikanth sir ఆధ్వర్యంలో, అలాగే బీట్ ఆఫీసర్ స్వాతి మేడం, బాలకృష్ణ, తర్వాత విజయ్ కుమార్, బాలస్వామి, వీరందరూ మన దగ్గరుండి ఈరోజు రెండు పాఠశాలను ఇక్కడికి తీసుకొచ్చి వనపర్తి జిల్లాకు కూతవేటు దూరంలో ఉన్న ఈ ఎకో పార్కును వాళ్ళు న్యూలీ ప్లాంటేషన్ చేసిన ఆ ఫారెస్ట్ ఒక 30 ఎకరాలని కొత్తగా మొక్కలు నాటిన అదంతా మీకు చూపించడం దగ్గరుండి ఏ ఏ మొక్కలు నాటాం, వాటి వల్ల ఉపయోగాలు అవన్నీ పర్యావరణ విద్య భాగంగా అందించడం జరిగింది. మళ్ళీ అక్కడ నుంచి మనం ఇక్కడ ఎకో పార్క్ ఇచ్చేసి ఇక్కడ నర్సరీ అంటే చిన్న మొక్కలను వాటినే రేపు ప్లాంటేషన్ అంటే నాటడం జరుగుతుంది. వాటి సంరక్షణ, అందులో ఉన్న మొక్కలు, తర్వాత ఈ ఎకో పార్క్ లో ఇంకా ఇక్కడ ఉన్న ఇవన్నీ డైనోసార్స్, ప్రకృతి, బుద్ధుని విగ్రహం ఇక్కడ నిర్మించిన ఇవన్నీ మనకు దగ్గరుండి చేయించారు. చూయించిన తర్వాత వాళ్ళకి ఇచ్చిన ఆదేశానుసారం వన దినోత్సవంలో భాగంగా మీ అందరికీ ఒక డ్రాయింగ్ కాంపిటీషన్ పర్యావరణ విద్య మీద నిర్వహించారు. అందులో జెడ్పిహెచ్ఎస్ చిట్యాల, జెడ్పిహెచ్ఎస్ రాజపేట, వనపర్తి జిల్లా హై స్కూళ్లను 6, 7 తరగతులను విద్యార్థులు తీసుకొచ్చి మంచి చిత్రలేఖనము, తర్వాత పాటలు, ఉపన్యాసాలు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహింపజేశారు. ఈ చిత్రలేఖనంలో కూడా రెండు స్కూళ్లకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందిస్తున్నారు. కనుక ఈ విధంగా వాళ్ళ డిపార్ట్మెంట్ ఆదేశానుసారం పిల్లల్లో పర్యావరణ విద్య, అడవుల సంరక్షణ, నేను ఇంతకుముందే చెప్పిన మొన్న మార్చి 20న ప్రపంచ అడవి దినోత్సవం జరిగింది. ఆ రోజంతా అటవీ దినోత్సవ ప్రాముఖ్యత, అడవుల సంరక్షణ, వీటన్నిటి గురించి మనం చర్చించుకున్నాం. కనుక అడవులు కాపాడుకుంటేనే మనకు వర్షాలు ఉంటాయి, అడవుల వల్లనే మానవ జీవనం ఆధారపడింది. ఇదన్నీ మీకు తెలుసు పర్యావరణ విద్యలో. కనుక ఇంతకుముందే చెప్పిన వృక్షో రక్షతి రక్షిత, వృక్షాలు మనం కాపాడుకుంటే వాటిని రక్షిస్తాయి, మనల్ని రక్షిస్తాయి. కనుక అటువంటి అడవులను కాపాడుకోవడం విద్యార్థులుగా మీరు భవిష్యత్తులో మీరే భావి భారత నిర్మాతలు, ప్రపంచ నిర్మాతలు. అడవులను ఎట్లా సంరక్షించుకోవాలి, ఒక అడవులో కాదు ఊళ్ళల్లో కూడా చెట్లను పెంచాలి, చక్కటి గాలి వస్తుంది. కనుక ఇలాంటి విషయాలు పర్యావరణ విద్యకు సంబంధించిన అన్ని అంశాలు మాకు అందజేసిన ఈ వనపర్తి అటవీ శాఖ అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.